అఖిల భారత కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు నెక్లెస్ రోడ్ లోని ఇందిరాగాంధీ విగ్రహం నుండి రాజ్ భవన్ వరకు సేవాదళ కార్యకర్తలు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ రాష్ట్ర అధ్యక్షుడు మిద్దెల జితేందర్ ఆధ్వర్యంలో అదానీ మోడీ చేస్తున్న అరాచకాలపై నిరసన ర్యాలీ చేపట్టారు. మిద్దెల జితేందర్ మాట్లాడుతూ దేశాన్ని అదానితో కలిసి ప్రధాని నాశనం చేస్తున్నారని విమర్శించారు. కార్యక్రమంలో సేవాదళ కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
మరి ఈ భారీ ర్యాలీ ఇక్కడి నుంచి రాజ్భవన్ వరకు కొనసాగుతుంది. కాబట్టి రాష్ట్ర దేశ సంపదను అదాని అంబానీకి కట్టబెడుతున్నటువంటి నరేంద్ర మోడీ ఆగడాలకు అడ్డుకట్ట వేయాలని మరి ఇక్కడి నుంచి
మణిపూరు మరి అదేవిధంగా అదాని విషయంలో
రక్తమంటిన గర్భభూమిలో రైతుల చావుకు కారణమైరి.
కాంగ్రెస్ సేవాదళ ఆధ్వర్యంలో మరి ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
పాలు దాపిన పల్లె తల్లిని అదాని అంబానీ కప్పజెప్పిరి.
మణిపూర్లో మన దేశంలో ఉన్నటువంటి మణిపూర్ రాష్ట్రానికి పోవడానికి ఆయనకు సమయం దొరకలేదు.
గర్భభూమిలో
సంపదనంతా ఒప్పజెప్పి మరి దేశాన్ని
బల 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 హా! చిలకల రైతుల కుతికెలు విసికిండే ఈ నరేంద్ర మోడీ బంగారు విమానయానం, సముద్ర మార్గం, కమ్యూనికేషన్, కంప్యూటర్లు,
కాంగ్రెస్ తీసుకొచ్చి రాహుల్ గాంధీ ప్రధాని చేసే విషయంలో
అంతరంగిక రక్షణ రంగం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.